హలో ఆల్, నమస్తే. నేను మీ కామరాజు. హనుమాన్ గురించి చెప్తూనే ఉన్నారు. హనుమాన్ ప్రపంచం కొనసాగుతూనే ఉంది. నెక్స్ట్ ఓటీటీలో ఎప్పుడు వస్తుందా అని కూడా వెయిట్ చేస్తున్నాం. అవునా? సంక్రాంతి బరిలో నిలిచే, అసలు ఆల్రెడీ సంక్రాంతి అయిపోయి కూడా 2-3 వారాలు అవుతుంది. సూపర్ హిట్గా నిలిచింది, ర్యాంక్ 1గా నిలిచింది. ఆల్రెడీ మనకు తెలుసు సంక్రాంతికి వచ్చిన మిగతా 3 సినిమాలు బాగలేవని కాదు నా ఉద్దేశం. హనుమాన్ ర్యాంక్ 1 టాప్లో ఉంది. మరి హనుమాన్ తర్వాత ప్రశాంత్ వర్మ పైన ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్ పెరిగిపోయాయి. కొంతమంది అయితే 500 కోట్లు పెట్టి నీతో సినిమా తీస్తాను, 1000 కోట్లు పెట్టి నీతో సినిమా తీస్తానని ప్రొడ్యూసర్లు వస్తున్నారంటే మనం రేంజ్ అమాంతం పెరిగిపోయింది. ఆల్రెడీ తెలుసు ఆ సినిమాతో కల్కి అని, తర్వాత జాంబీ రెడ్డి అని చెప్పేసి మంచి మంచి కాన్సెప్ట్లు తీసుకుంటాడు. ఆ కాన్సెప్ట్తో మనల్ని పిచ్చెక్కిచ్చేలా చేస్తారు. ఎన్నో గూస్ బంప్ సీన్స్ ఉన్నాయి ఈ హనుమాన్లో కూడా. ముఖ్యంగా కామెడీ కూడా పిచ్చ పిచ్చ కామెడీ ఉందండి. సత్య కామెడీ కానీ, అంతకంటే ముందు గెటప్ శ్రీను కామెడీ కానీ, గెటప్ శ్రీను అయితే చెలరేగిపోయాడు. ఇంకా తేజ సజ్జ యాక్టింగ్ కానీ, తర్వాత వరలక్ష్మి శరత్‌కుమార్ యాక్టింగ్, వినయ్ రాయ్ యాక్టింగ్, అందరి యాక్టింగ్ ఎక్సలెంట్గా ఉంది. సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే సినిమా అందరు చూసేసి ఉంటారు, ఇదేం స్పాయిలర్ కాదు. ఈ సినిమాకి పార్ట్ 2 కూడా వస్తుంది. క్లైమాక్స్ అందరు చెప్పేసి ఉంటారు కదా, జనరల్గా వాళ్ళు చూపించేశారు. జై హనుమాన్ అని పార్ట్ 2 వస్తుంది. At the same time climax ఆ 15 నిమిషాలు కూడా ర్యాంప్ ఆడిచ్చేశాడు ప్రశాంత్ వర్మ. ఎందుకంటే మన సూపర్ హీరో మన ఆంజనేయ స్వామి గురించి మనకి అంత గ్రేట్గా చూపిస్తుంటే, ఎందుకంటే సూపర్ హీరో ఆంజనేయ స్వామి మన రియల్ హీరో, మిగతా వాళ్ళందరూ ఫిక్షనల్ క్యారెక్టర్ అయితే మనవాడు రియల్. అలాంటి హనుమాన్ ఆంజనేయ స్వామి గురించి చెప్పడం అనేది నిజంగా గ్రేట్. దీనికి ప్రశాంత్ వర్మకి హ్యాట్స్ ఆఫ్ బాస్ నీకైతే. ఆయన ఇప్పుడు జై హనుమాన్ అని తీస్తున్నాడు. ఈ జై హనుమాన్లో ఇప్పుడు నెటిజన్లు ఒక కొత్త కమెంట్స్ చేస్తున్నారు. అంటే ఒక మంచి టాక్ అయితే నడుస్తుంది. జై హనుమాన్లో ఆంజనేయ స్వామిని అట్ the same time శ్రీరాముని కూడా చూపించాలి కదా. ఈ శ్రీరాముడు క్యారెక్టర్ ఎవరు వేయబోతున్నారు? కొంతమంది అయితే mahesh babu, మన మహేష్ అన్న వేస్తే ఎక్సలెంట్ గా ఉంటుందని కొంతమంది అంటుంటే, ఇంకొంతమంది ఏమో Ram Charan, త్రిబుల్ ఆర్లో Ram Charan సీతారామరాజుగా నటించారు కదా, ఆయన అయితే ఖచ్చితంగా సెట్ అవుతారు దీనికని కొంతమంది అంటున్నారు. అదేదో ఫ్యాన్ వార్ అని కాదు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు అది. నేనేమంటున్నానంటే మహేష్ అన్న చేసినా, Ram Charan చేసినా, లేదా ఇంకా ఇతర ఎవరైనా చేసినా కూడా ప్రశాంత్ వర్మ అనేవాడు క్యారెక్టర్ని నమ్ముకొని సినిమా తీస్తాడు. మహేష్ అన్న కానీ Ram Charan కానీ వీళ్ళు నటిస్తే ఎస్ ఆ సినిమాకి యాడ్ ఆన్ అవుతారు, అంతే తప్ప క్యారెక్టర్ కాదు కదా. క్యారెక్టర్ శ్రీరాముడి క్యారెక్టర్ హై లెవెల్. అది మనం చిన్నప్పటి నుంచి బుక్స్లో చదువుకునేది. రామాయణంలో ఆయన క్యారెక్టర్ కైనా ఆయన గొప్పతనం కానీ నెక్స్ట్ లెవెల్. అది ఎవరు చేసినా కూడా అదే విధంగా ఉంటుంది. అట్ the same time హనుమాన్లోనే అన్ని గూస్ బంప్ సీన్స్ ఉంటాయి. ఇంకా జై హనుమాన్లో ఇంకెన్ని పెట్టి ఉంటాడండి, అందులో శ్రీరాముడు ఆంజనేయ స్వామి మధ్య సీన్స్ ఉంటాయి. At the same time Teja Sajja కూడా పవర్స్ వచ్చాయి కదా, తేజ సజ్జ ఎలాంటి హెల్ప్ చేశాడు. మైథలాజికల్ మూవీస్లో వచ్చిన మంచి పాయింట్ ఏంటంటే ఏ రకమైన సీన్స్ అయినా మనం రాసుకోవచ్చండి, ఎలాంటి స్క్రీన్ ప్లే అయినా మనం చూపించవచ్చు, ఎందుకంటే అంతా ఫిక్షనలే కాబట్టి. అందులో ప్రశాంత్ వర్మకి ఇది వెన్నతో పెట్టిన విద్య. అందుకనే ప్రశాంత్ వర్మని మెగాస్టార్ చిరంజీవి గారితో సహా అందరూ పొగుడుతూనే ఉన్నారు. హనుమాన్కి ఎంత అప్లాజ్ వచ్చినా మనందరికీ తెలుసు. ఇప్పుడు జై హనుమాన్లో నిజంగా మహేష్ అన్నని పెడతారా లేదా Ram Charan ని ఆ శ్రీరాముడి క్యారెక్టర్గా ఆయన ఇంట్రడ్యూస్ చేస్తారా ఏంటి? ఎందుకంటే చాలా మంది కొంతమంది కమెంట్స్ ఏం చేస్తున్నారంటే Ram Charan గ్లోబల్ స్టార్ కదా, ఆయన్ని పెడితే గ్లోబల్ వైడ్గా మంచి గుర్తింపు వస్తుంది కదా జై హనుమాన్ కూడా అంటున్నారు. అలా ఏం లేదండి, ఎవ్వరు చేసినా కూడా సినిమాలో స్క్రీన్ ప్లే బాగలేకపోతే సినిమాలు పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆచార్యలో మనం మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్నారు, Ram Charan ఉన్నారు, బట్ స్క్రీన్ ప్లే సరిగ్గా రాసుకోలేదు కొరటాల గారు, అందుకనే సినిమా పోయింది. ఇక్కడ ఏంటంటే స్క్రీన్ ప్లే నెక్స్ట్ లెవెల్ ఉండాలి. నెక్స్ట్ ఏం జరుగుతుందిరా అని ఇంటెన్స్ స్క్రీన్ ప్లే ఒకటి ఉన్నా సూపర్గా ఉంటుంది. మనకి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలిసినా కూడా మనం సినిమా చూస్తున్నాము అంటే మనల్ని ఆకట్టుకుంటుంది స్క్రీన్ ప్లే. మనకి నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలిసినా కూడా మనం కూర్చున్నామంటే బోర్ కొట్టకుండా తీస్తున్నట్టు అదని, లేదా కామెడీ చూపించినా సూపర్గా ఉంటుంది, గూస్ బంప్ సీన్స్ చూపించినా సూపర్గా ఉంటుంది. ప్రశాంత్ వర్మకి ఇవన్నీ కూడా చేసే కెపాసిటీ ఉంది. జై హనుమాన్ కూడా ఈ హనుమాన్ కన్నా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ హనుమాన్ 300 కోట్లు ప్లస్ సంపాదించేసింది కలెక్షన్స్ పరంగా ప్రపంచవ్యాప్తంగా మనోడు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడు. జై హనుమాన్ కూడా 1000 కోట్ల కలెక్షన్స్ సంపాదిస్తుందని, కొల్లగొడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుందాం. 2025 సంక్రాంతికి రిలీజ్ చేస్తానని చెప్పారు. బట్ 2025 సంక్రాంతికా లేదా 2-3 నెలలు అటు ఇటు అవుతుందో తెలియదు, కానీ ఖచ్చితంగా 2025లో ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది. కొద్ది రోజుల తర్వాత మనకి శ్రీరాముడి క్యారెక్టర్లో మహేష్ అన్న నటిస్తున్నాడా, Ram Charan నటిస్తున్నారా, లేదా ఇంకా ఇతర ఎవరైనా స్టార్ నటిస్తున్నారా, లేదా ఈ ప్రశాంత్ వర్మ స్టార్డమ్ ని నమ్ముకోకుండా నార్మల్ క్యారెక్టర్ యానిమేటెడ్ లోనే చూపిస్తారా అనే విషయాలు కూడా కొద్ది రోజులు ఆగితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు షూటింగ్ ప్రోగ్రెస్ అంటే షూటింగ్ జరుగుతుంది కాబట్టి కొద్ది రోజులు ఆగితే మనకి పూర్తి క్లారిటీ వస్తుంది. బట్ మీరు శ్రీరాముడి క్యారెక్టర్ ఎవరు వేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? అంటే ప్రేక్షకులుగా అంటే Ram Charan వేస్తే బాగుంటుందా లేదా మహేష్ అన్న వేస్తే బాగుంటుందా? అంటే మీ అభిప్రాయాన్ని మీరు కమెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you.